Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ ఈపురుపాలెం పోలీస్ స్టేషన్ ను వార్షిక తనిఖీ చేశారు. స్టేషన్ రికార్డులు, నిర్వహణ, సిబ్బంది పనితీరు సమగ్రంగా పరిశీలించారు. ఎస్పీ తెలిపారు, వార్షిక తనిఖీల లక్ష్యం పోలీసుల పనితీరును మెరుగుపరచడం, ప్రజలకు సమర్థవంతమైన సేవలు అందించడమే. రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ నిర్వహించి చట్టవిరుద్ధ కార్యకలాపాలపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కార్యక్రమంలో డీఎస్పీ, సిఐ, సంబంధిత ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
1.5 మంత్ నుంచి స్పెషల్ డ్రైవ్ లాగా మనం ఎస్పెషల్లీ ప్రైవేట్ బస్సెస్ని, హెవీ ట్రక్స్ని మనం చెక్ చేస్తున్నాం. జిల్లాలో ఇప్పటిదాకా లాస్ట్ 1.5 మంత్లో 2700+ బస్సెస్ని ప్రతినిత్యం చెక్ చేసాం. ఆ డ్రైవ్ కూడా కంటిన్యూ అవుతుంది. ఈ సందర్భంగా పలు వైలేషన్స్ మీద యాక్షన్ తీసుకోవడంతో పాటు ఒక రెండు మూడు సందర్భాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ స్టేటస్లో బస్సెస్ని నడుపుతున్నటువంటి ఆ డ్రైవర్స్ మీద, ఆపరేట్ చేసేటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ ఆపరేటర్స్ మీద కూడా కేసులు రిజిస్టర్ చేశాము. ఓవరాల్గా రోడ్ సేఫ్టీ ఏదైతే ఉందో, ఈ రోడ్ సేఫ్టీ అనేది కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ. అన్ని లైన్ డిపార్ట్మెంట్స్, అదేవిధంగా పబ్లిక్ కూడా, I mean సామాజిక స్పృహతో మెలుగుతూ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీలు అందరూ కూడా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్, పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు తీసుకొని రానున్న రోజుల్లో ఈ రోడ్డు ప్రమాదాల తీవ్రతను తగ్గించేటువంటి కార్యక్రమాన్ని విస్తృతంగా చేపట్టుకోవడం జరుగుతుంది. దీంతో పాటు అతి ముఖ్యమైనటువంటి అంశం ఈ రౌడీ ఎలిమెంట్స్ కంట్రోల్. జిల్లాలో రౌడీజానికి తావులేదు, రౌడీ ఎలిమెంట్స్ తావులేదు. రౌడీ ఎలిమెంట్స్ పట్ల స్ట్రిక్ట్గా వ్యవహరించడం జరుగుతుంది. గత కొద్ది నెలల నుండి వీటి మీద ప్రత్యేక